ఒక ఎకరమే వ్యవసాయ భూమి కావాలి, అది విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కే అయి ఉండాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఒక మంచి ఎకరం బిట్టు తీసుకొని వచ్చానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel D S K properties. ఈరోజు మీకోసం అయితే ఒక ఎకరం మూడు గుంటల వ్యవసాయ భూమి తీసుకొని వచ్చానండి. ఇది మీకు వన్ బి చూపిస్తున్నది మొత్తం, ఇది వన్ బి అండి. ఇది విలేజ్కి దగ్గరలోనే మనకు జనగామ నుండి సూర్యాపేట వెళ్ళే హైవే రోడ్కే జస్ట్ ఒక ఐదు వందల మీటర్ దూరంలోనే మనకు విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కి వచ్చేసి ఒక ఎకరం మూడు గుంటల వ్యవసాయ భూమి మనకు అమ్మకానికి కలదు, అమ్మకానికి వచ్చిందండి. ఇది village to village B T road అండి. ఇది మనకు కనిపించేదంతా ఇండ్లు ఇవి. ఇవి కార్ కనిపిస్తుంది కదా, ఆ కార్ దగ్గర నుంచి మనకు ఈ విధంగా ఇది రోడ్ ఫేస్ వస్తుంది. రోడ్ ఫేస్ మనకు వచ్చేసి ఒక నూట పది నూట పది ఫీట్లు వస్తుందండి. మనకు వచ్చేసి పొడుగులో వచ్చేసి ఒక మూడు వందల ఫీట్ల పైబడే వస్తుంది. బిట్టు అయితే మొత్తము విలేజ్కి దగ్గరలోనే ఉంటుంది, విలేజ్కి జస్ట్ ఆనుకొని ఉంటుందండి. ఇది పాస్బుక్ మీకు కనిపించేది పైన, ఇది పాస్బుక్. ఇటు మనకు ఈ పక్కనే వేరే వాళ్ళు తీసుకొని ఇట్లా గెస్ట్ హౌస్ కట్టుకున్నారండి. చూడండి, కనిపించేదంతా గెస్ట్ హౌస్. రెండు గెస్ట్ హౌస్లు పక్కనే ఉన్నాయి. మనకు జస్ట్ హైవే రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ బిట్టు ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళి మీకు చూపిస్తున్నాను. ఇది కనిపించేదంతా ప్యూ ఇది ల్యాండ్ విషయానికి వస్తే ప్యూర్లీ రెడ్ సాయిల్. ఇది కనిపించేది రోడ్ ఫేస్, ఇది కనిపించేది ఇదంతా రోడ్ ఫేస్ అండి. బిట్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది, సమాంతరంగా ఉంటుంది, ఒకటే లెవెల్లో ఉంటుంది. ఇందులోకి వెళ్ళి కెనాల్ కాలువ వాటర్ సోర్స్ కూడా ఉన్నదండి మనకు. వాటర్ ఎందుకంటే కెనాల్ కాలువలో ఎప్పుడూ వాటర్ ఉంటుంది. ఇదంతా కనిపించేది. ల్యాండ్ విషయానికి వస్తే ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. లెవెల్లో ఒకటే లెవెల్లో మంచి సమాంతరంగా ఉన్నది భూమి. ఇదంతా కనిపించేది చివరి వరకు ఆ చెట్లు కనిపిస్తుంది కదా, చెట్లు మళ్ళీ లెఫ్ట్ రైట్ మనకు కడీలు కనిపిస్తున్నాయి, చిన్న చిన్న కడీలు కనిపిస్తున్నాయి. ఇది కెనాల్ కాలువ. ఈ కెనాల్ కాలువలో మనకు ఎప్పుడు వాటర్ వస్తుంటుంది, వాటర్ సోర్స్ కూడా ఉంది. కెనాల్ కాలువ వాటర్ సోర్స్ ఉంటుంది మనకు. ఇది కెనాల్ కాలువ ఇదండి, మనకు ఈ విధంగా వెళ్తుంది. బిట్ అయితే చాలా బాగుందండి. మనకు ఇక్కడ నుంచి ఇదంతా ల్యాండ్ ప్లెయిన్గా ఉంటుంది. ల్యాండ్ అంతా ఒకటే. ఇప్పుడు కాటన్ వేశారు, పత్తి వేశారు ఇందులో. ఇవి చిన్న చిన్న కడీలు కనిపిస్తుంది కదా. ప్రజెంట్ అయితే రైతు దగ్గరనే ఉంది కాబట్టి మనము సైడ్ను చూడవచ్చండి. ఇదంతా ఒకటే లెవెల్ ఉంటుంది. ఈ ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఇది చూడండి, ఈ విధంగా ప్రతి స్కీమ్ వర్తిస్తుంది మనకు. ల్యాండ్ అయితే చాలా క్లియర్గా ఉంది, రెడ్ సాయిల్, విలేజ్కి దగ్గరలోనే ఉంటుంది. మనం ఇక్కడ గెస్ట్ హౌస్, ఇది కనిపించేది గెస్ట్ హౌస్ అండి. ఇది ఆ గెస్ట్ హౌస్లో వాళ్ళు వచ్చినప్పుడు కూడా స్టే చేస్తారు. మనం గెస్ట్ హౌస్ ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ నైట్ కూడా స్టే చేసుకోవడానికి చేసుకునే వీలు ఉంటుంది.
ఇది మనకు జనగామ జిల్లా కేంద్రం నుంచి జస్ట్ ఒక పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్కు తొంభై ఐదు కిలోమీటర్ దూరం ఉంటుందండి. warangal ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు మరియు warangal రెండో రాజధానికి జస్ట్ అరవై అరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది మనకు జ మన ఉప్పల్ నుంచి అయితే సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వస్తుంది. బిట్టు చూడండి, ఒకటే లెవెల్లో ఉంటుంది. ఇక ధర ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి ముప్పై ఎనిమిది లక్షలు అంటున్నారండి. negotiable ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గరనే ఉంది కాబట్టి మనం కూర్చుని మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఇది బయ్యర్ సెల్లర్ ఇద్దరు డైరెక్ట్ సిట్టింగ్ ఉంటుంది, డైరెక్ట్ సిట్టింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఉన్న ల్యాండ్ కోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి మీకు. ఫ్రెండ్స్, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Full information.